యేసుక్రీస్తు ఈ లోకానికి మాదిరి ఎందుకు చూపించాడు? ఈ భూమి మీద మనం చేశాడు. మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవిస్తున్నాము కనుకే మరలా ఏమయ్యాడు? తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడండి. అదే తన ఉచితమైన కృప అండి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన దగ్గరికి, ఆయన చాటుకి వెళ్ళాలి. వెళితేనే యేసుక్రీస్తు వారి యొక్క కృపకు, ఆయన ప్రేమకు ఎంతైనా కొంతైనా మనము న్యాయం చేసిన వారమే అవుతాము. ఎందుకంటే మరి ఈ భూమి మీద మనం వచ్చాము, అందరూ పుట్టాము, పుట్టినోళ్ళు మరి అందులో అన్యులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అంటే క్రైస్తవులే మనమైతే దీన్ని గ్రహించాము. ఎందుకంటే మనం గ్రహించి భూమి మీదకి వచ్చామంటే ఆయన దయా సంకల్పము ఈ భూమి మీదకి రావడం అని మనం గ్రహించాము. మరి అన్యులు గ్రహించారండి, ముస్లిమ్స్ గ్రహించారంటే దేవుడు మరి వారిని కూడా నిర్మించబట్టే భూమి మీదకి వారు కూడా రావడం జరిగింది. మరి ఆయన అనుకుంటేనే ప్రతి జీవి, ప్రతి మానవ మనుగడ ఈ భూమి మీద మరి జీవిస్తూ ఉంది. మరి జీవిస్తూ ఉన్నది అని మనం ఎలా పడితే అలా జీవించేసి, ఎలా పడితే అలా బ్రతికేసి, మరి చనిపోతే గొడవ వదిలిపోతే అనుకునేవారు లేరండి? ఉన్నారు. ఏదో వచ్చాము, బ్రతికేసాము, ఏదో రకంగా బ్రతికేసాము. కొంతమంది రిచ్గా బ్రతికారు, కొంతమంది లేని విధంగా బ్రతికారు. మరి ఏదో రకంగా బ్రతికేసి వెళ్ళిపోవడం జరిగింది. సగం గొడవ వదిలిపోతే చచ్చిపోతే అంటున్నారు. అంటే మరి చనిపోతేనే సగం గొడవ వదిలిపోతే మరి యేసుక్రీస్తు రావడం ఎందుకండి ఈ భూమి మీదకి మనల్ని అందరినీ ప్రేమించి?